నిజాన్ని నిర్భయంగా ప్రజల ముందుకు తీసుకువచ్చే మా ఛానల్ బి న్యూస్ కి స్వాగతం. శ్రీ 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 వెంకటేశ్వర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాలు. శ్రీ శుభకృత్ నామ సంవత్సర ఉగాది పురస్కారాలు వెంకటేశ్వర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అత్యంత వైభవపేతంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఆంధ్ర విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ పివిజిడి ప్రసాద్ రెడ్డి గారు, మ- గాజువాక శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారు, అనకాపల్లి శాసనసభ్యులు గుడివాడ అమర్నాథ్ గారు ముఖ్య అతిథులుగా హాజరై వివిధ రంగాలలో పురస్కారాలకు ఎంపికైన అభ్యర్థులకు ఈ అవార్డులు ప్రదానం. ప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతూ, అన్ని రంగాలలో ప్రతిభ కనబరిచిన అవార్డు గ్రహీతలకు నా చేతుల మీదుగా బహుమతులు ఇవ్వడం నాకు ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. అలాగే వివిధ రంగాలలో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు దొడ్డి రమణను అను- అభినందించారు. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహించిన పురస్కారాలు ఈ కార్యక్రమంలో వారి కమిటీని అభినందించారు. ఆలయ నిర్మాణం కోసం తన వంతు సహాయ సహకారాలు ఉంటాయని ఆయన అన్నారు. శాసనసభ్యులు నాగిరెడ్డి గారు మాట్లాడుతూ, నియోజకవర్గంలో ఇటువంటి సేవా కార్యక్రమాలు చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే ఆలయ అభివృద్ధికి కూడా నా వంతు సహాయ సహకారాలు ప్రభుత్వం తరఫున కూడా చేసే ఈ విధంగా ఆయన తోడ్పడతానని అన్నారు. అలాగే ఇంతటి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన ఆలయ కమిటీ చైర్మన్ దొడ్డి రమణను, ధర్మకర్త మంత్రి మంజులను, కమిటీ సభ్యులు రెయ్యి విశ్వనాథ్, పెంటకోట నాగేశ్వరరావు, పైడిరాజును అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక అతిథులుగా విల్లూరి పైడిరావు, ఏపీబీసీ వెల్ఫేర్ విశాఖ జిల్లా అధ్యక్షులు గంట్ల శ్రీని శ్రీనుబాబు, విశాఖపట్నం జర్నలిస్ట్ ఫోరం అధ్యక్షులు, గాజువాక వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి, అరవై నాలుగవ వార్డ్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ధర్నాల శ్రీనివాస్ రెడ్డి, అరవై ఐదవ వార్డ్ కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు, అరవై ఆరవ వార్డ్ కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్, ఊర్కుటి అప్పారావు, పల్లాచిన తల్లి, డీసీఎంఎస్ చైర్మన్, వివిధ రంగాలలో నైపుణ్యం కలిగిన యాభై ఎనిమిదవ వార్డ్ అభ్యర్థులకు పురస్కారం ప్రదానం చేశారు. అవార్డు గ్రహీతలకు వారి కుటుంబాలతో కలిసి పాల్గొన్నారు.
సన్మానం. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో నిపుణులు, మూడు దశాబ్దాలకు పైగా అకౌంటింగ్ అడ్మినిస్ట్రేటర్గా, జనవరి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వృత్తి.
దొడ్డం చూడరా బాబు.
ప్రతి విద్యా సంవత్సరం సంస్థ ద్వారా సుమారు లక్ష నోటు పుస్తకాలు పంపిణీ చేస్తూ ఉంటారు. డిపార్ట్మెంట్ గాజువాక గంటి గోపాలకృష్ణ గారు, సో వారు సిద్ధంగా. కందుల వెంకటస్వామి గారు, వారు సిద్ధంగా ఉండండి. అలాగే కీర్తి సహకరించారు. మరి వారికి ఘనంగా ఉగాది పురస్కారాలు అందిస్తోంది శ్రీ వెంకటేశ్వర చారిటబుల్ ట్రస్ట్.
ముందుకు సాగుతున్నారు. మరి వారికి ఈ సందర్భంగా ఉగాది పురస్కారంతో సత్కరిస్తోంది శ్రీ వెంకటేశ్వర చారిటబుల్ ట్రస్ట్. ఆయన ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్న ఈ కార్యక్రమానికి రావడం, ఈ కార్యక్రమంలో పాల్గొనడం మరింత ఆనందం కలిగించే విషయం. కొనసాగుతున్నారు. మరి వారికి ఉగాది పురస్కారాలు అందిస్తుంది శ్రీ వెంకటేశ్వర చారిటబుల్ ట్రస్ట్. పంతొమ్మిదిలో బదిలీ అయి పీటీసీ విశాఖపట్నంలో ప్రస్తుతం విధులు కొనసాగిస్తున్నారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఎంటెక్ విద్యను అనుసరించారు. తండ్రి ఎస్కే మదీనా బాషా, తల్లి రెహానా గారు. రెండు వేల పదిహేను డిసెంబర్లో వివాహం చేసుకున్నారు. మరి వారికి ఈ సందర్భంగా ఉగాది పురస్కారాలు అందిస్తుంది శ్రీ వెంకటేశ్వర చారిటబుల్ ట్రస్ట్. రెండు వేల ఐదు జూన్లో రెండు వేల ఆరు డిసెంబర్ విశాఖ జిల్లా అనంతగిరి రూరల్ ఏజెన్సీ ప్రాంతంలో ఎస్ఐగా బాధ్యతలు చేపట్టి రెండు వేల ఇరవై ఒకటి వరకు పలుచోట్ల విధులు నిర్వహించారు. రెండు వేల ఇరవై ఒకటి జూన్ నుంచి పెదగంట్యాడ న్యూ పోర్ట్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్నారు. విద్యాభ్యాసం అంతా శ్రీకాకుళం ఆర్ట్స్ కాలేజీలో మరియు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో జరిగింది. శ్రీకాకుళం వెంకటేశ్వర చారిటబుల్ ట్రస్ట్.
సాధించాడా, సక్సెస్ వచ్చిందా అంటే మనం చాలాసార్లు పిల్లలందరికీ చెప్తూ ఉంటాం, సక్సెస్ లేకపోయినా సరే పోరాడాలి పోరాడాలి అని. కానీ అలా పోరాటం అనేది సాధ్యమైనటువంటి విషయం కాదు. నేను ఆ స్పిరిట్ అతనిలో చూశాను, అందుకని రావడం జరిగింది. ఎప్పుడూ ఏదో ఒక సమస్య పట్టుకుని సమస్య మీద అలా పోరాడుతూనే ఉంటాడు. నిజంగా అతనికి దేవుడు వరం కాబట్టి డెఫినెట్గా అతను పిలిచిన ప్రోగ్రాంకి వెళ్దాం, వెళ్ళి ఆ రకంగా జస్ట్ ఒక చిన్న మాట సాయం చేద్దాం అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. గాజువాక రావడం అనేది నాకు చాలా ఇష్టం, ఎందుకంటే because నాకు నాగిరెడ్డి గారు అంటే చాలా విపరీతమైనటువంటి అభిమానం. ఆయన ఎమ్మెల్యేగా చూడాలని నేను ఇంచుమించుగా ఇరవై ఏళ్ళుగా అనుకుంటున్నాను. ఆ చారిటబుల్ ట్రస్ట్కి దొడ్డి రమణ ఉండటం, మరి ఈ రోజున ట్రస్ట్ ద్వారా ఎన్నో ప్రోగ్రామ్స్ చేసామని చెప్తున్నారు. కోవిడ్ నేపథ్యంలో చాలా ప్రోగ్రామ్స్ చేయడం జరిగిందని చెప్పారు. ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే కనుక అవి తీర్చడానికి చాలా కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పారు. అలాగే వాటర్ సమస్యలు ఉంటే దాన్ని తీర్చడానికి చాలా వర్క్ చేసామని చెప్పారు. అంటే అన్ని రకాలుగా సేవా కార్యక్రమాలు, అంటే సేవా కార్యక్రమాల దగ్గర రెండు ఉంటాయి. సేవ చేయాలనుకునేటువంటి మనుషులు, ఆ సేవ చేసే మనుషులు నమ్మి సేవ చేయడానికి కావాల్సినటువంటి ఏవైతే సదుపాయం ఉంటుందో ఆ సదుపాయం చేయడానికి పెద్దలు ఆ హృదయం, రెండు హృదయాలు ఇక్కడ ఉన్నాయన్నమాట. అంటే సపోర్ట్ చేసే మనుషులు ఉన్నారు, సేవ చేద్దాం అన్నటువంటి మనుషులు ఉన్నారు. కాబట్టి ఇది మంచి కలయికగా నేను భావిస్తూ, మరి ప్రతి మనిషి కూడా జీవితంలో అంటే తను ఎప్పుడు కోరుకునేది ఏంటంటే ఒక మనిషి అనేవాడు గుర్తింపు అనేటువంటి ఒక పర్టికులర్ వర్డ్ మానేసి ప్రతి మనిషి జీవితంలో కోరుకుంటూ ఉంటాడు. ఫస్ట్ ఏంటంటే తన కడుపు నిండడానికి కావాల్సినటువంటి మినిమం అంటే ఆ ధనం కావాలని కోరుకుంటాడు. ఆ ధనం అంటూ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇమీడియట్గా ఏం కోరుకుంటాడంటే సంతోషం కోరుకుంటాడు ఒక మనిషి. ఆ గుర్తింపు అనేది ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క వస్తుంది. అంటే డాక్టర్కి ఆ సర్వీస్ చేయడం వల్ల వస్తుంది, లాయర్కి ఆ సర్వీస్ చేయడం వల్ల వస్తుంది. అలా ప్రతి మనిషికి ఒక సర్వీస్ చేయడం వల్ల.
జరిగాయి అంటే దొడ్డమే కారణం, అందులో అనుమానం లేదు. ఇంచేతంటే ఇది ఒకటే కాకుండా సేవా కార్యక్రమాల్లో కూడా అన్ని రకాల సేవా కార్యక్రమంలో ముందు గుర్తొచ్చిన వ్యక్తి దొడ్డి రమణ గారు. మరి ఇలా ఈ ఉగాది పురస్కారాల సందర్భంగా ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ పెద్దలు గౌరవనీయులు పూజనీయులు ప్రసాద్ రెడ్డి గారు వచ్చారంటేనే మరి దొడ్డి రమణ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకి ముగ్ధుడై నేను ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలని ఎన్ని పనులు ఉన్నప్పటికీ ఈ కార్యక్రమానికి ఆయన అటెండ్ అవ్వడం చీఫ్ గెస్ట్గా మనందరి తాలూకా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే మరి గంటల శ్రీనివాస అందుకోవడానికి వారు చేసిన సేవలకి గుర్తింపుగా మరి దొడ్డి రమణతో పాటు వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎంతో వ్యయ ప్రయాసాలు మరి తీసుకొని ఇంత బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అంటే ఇది సామాన్యుడికి అంటే దొడ్డి రమణ వ్యక్తికి చాలా పెద్ద భారంతో కూడుకున్నది అయినప్పటికీ అందరి సహకారంతో మరి ఇంత పెద్ద మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అన్ని రకాల డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి మంచి పేరు ప్రఖ్యాతి తెచ్చుకున్నటువంటి వ్యక్తుల్ని సెలెక్ట్ చేసి ఈ ఉగాది సందర్భంగా వాళ్ళందరినీ కూడా సత్కరించి గౌరవించడం కూడా ఒక పెద్ద విశేషం. ఇంకా సేవ అంటే దొడ్డుదనం, దొడ్డు అంటేనండి సేవ, అందులో అనుమానం లేదు. ఇందులో గాజువాక నియోజకవర్గంలో చాలా మంది ఉన్నప్పటికీ అతను చేసిన ఆ కార్యక్రమాలు ప్రతి కార్యక్రమానికి మరి నన్ను ఆహ్వానిస్తారు కనుక నాకు తెలుసు. ప్రతి కార్యక్రమానికి.